అశోకుడు మౌర్య సామ్రాజ్యపు గొప్ప చక్రవర్తి. అతను ఒక గొప్ప యోధుడు. అతని సామ్రాజ్యాన్ని విస్తరించడానికి అనేక యుద్ధాలు చేశాడు. అతని పాలనలో జరిగిన అతిపెద్ద యుద్ధం, క్రూరమైన యుద్ధం కళింగ యుద్ధం. అశోకుడు దయగల రాజు కాదు. తండ్రి బింబిసారుడి మరణం తర్వాత సింహాసనం కోసం సోదరులతోనే పోరాడాడు. అధికారాన్ని పొందడానికి రక్తం చిందించడానికి కూడా వెనకాడలేదు. అందుకే ప్రజలలో అతని మీద భయం ఎక్కువగా ఉండేది. అతని మనసులో ఒకటే లక్ష్యం, మౌర్య సామ్రాజ్యాన్ని దేశమంతా విస్తరించాలి. తనకు ఎదురు తిరిగే రాజ్యం ఒక్కటి కూడా ఉండకూడదు. అప్పటికే మౌర్య సామ్రాజ్యం విస్తారంగా ఉండేది. ఉత్తర భారతదేశం అంతటా అశోకుడి ఆధీనంలో ఉండేది. కానీ తూర్పు దిశలో ఒక ప్రాంతం మాత్రం స్వతంత్రంగా నిలబడింది. అదే కళింగ ప్రాంతం. ఈ కళింగ ప్రాంతం ప్రస్తుతం ఒడిశా ప్రాంతంలో విస్తరించి ఉంది. భౌగోళికంగా చూస్తే ఇది సముద్ర తీరానికి దగ్గరగా ఉండేది. వ్యాపారానికి చాలా కీలకమైన ప్రాంతం. సముద్ర మార్గాల ద్వారా విదేశీ వ్యాపారం చేసేది. ధనవంతమైన ప్రజలు, శక్తివంతమైన నౌకాదళం, స్వాభిమానంతో కూడిన సంస్కృతి కళింగ ప్రత్యేకత. కళింగ ప్రజలు ఎవరి ఆధీనంలోకి రావడానికి ఇష్టపడేవారు కాదు. స్వేచ్ఛగా జీవించడం వారికి అలవాటు. తమ రాజ్యాన్ని కాపాడుకోవడానికి అవసరమైతే ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధంగా ఉండేవారు. ఇదే విషయం అశోకుడికి నచ్చేది కాదు. తన చుట్టూ ఉన్న అన్ని రాజ్యాలు మౌర్యుల ఆధీనంలోకి వచ్చాయి. కానీ కళింగ మాత్రం తలవంచలేదు. అశోకుడికి ఇది ఒక అవమానంలా అనిపించింది. తన శక్తిని అంగీకరించని రాజ్యం ఉండకూడదు అనే ఆలోచన అతని మనసులో బలంగా నాటుకుంది. అందుకే అశోకుడు కళింగపై యుద్ధం చేయాలని నిర్ణయించాడు. ఇది కేవలం భూభాగం కోసం చేసిన యుద్ధం కాదు. ఇది తన అహంకారం కోసం చేసిన యుద్ధం. పెద్ద సైన్యంతో, భారీ ఆయుధాలతో మౌర్య సేన కదిలింది కళింగ వైపు. కళింగ ప్రజలు కూడా వెనకడుగు వేయలేదు. తమ స్వేచ్ఛను కాపాడుకోవడానికి సాధారణ ప్రజలు కూడా యుద్ధంలో పాల్గొన్నారు. ఇది రాజుల మధ్య జరిగిన యుద్ధం మాత్రమే కాదు, ప్రజల పోరాటం కూడా. యుద్ధం ప్రారంభమైన తర్వాత పరిస్థితి భయంకరంగా మారింది. రక్తంతో నదులు ఎర్రబడ్డాయి. శవాలతో రోడ్లు నిండిపోయాయి. కుటుంబాలు విడిపోయాయి. పిల్లలు తల్లిదండ్రులను కోల్పోయారు. చరిత్ర చెబుతున్న దాని ప్రకారం లక్షల మంది ప్రాణాలు కోల్పోయారు. ఇంకా అనేక మంది బందీలయ్యారు. కళింగ రాజ్యం పూర్తిగా నాశనమైంది. చివరికి యుద్ధం ముగిసింది. అశోకుడు గెలిచాడు. కానీ ఆ గెలుపు అతనికి ఆనందం ఇవ్వలేదు. యుద్ధం ముగిసిన తర్వాత అశోకుడు యుద్ధభూమిని సందర్శించాడు. చుట్టూ ఉన్న దృశ్యాలు అతని మనసును కుదిపివేశాయి. ఎక్కడ చూసినా శవాలే. విలపిస్తున్న తల్లులు, అనాథలైన పిల్లలు. ఆ క్షణంలో అశోకుడు మొదటిసారి రాజుగా కాదు, ఒక మనిషిగా ఆలోచించాడు. నేను ఏం సాధించాను అనే ప్రశ్న అతని మనసులో తిరగసాగింది. అప్పుడే అతనికి అర్థమైంది, తాను ఒక రాజ్యాన్ని గెలిచాడు కానీ లక్షల మంది జీవితాలను నాశనం చేశాడు అని. ఆ ఆలోచన అతని హృదయాన్ని పూర్తిగా మార్చేసింది.
హింస ద్వారా వచ్చే విజయం నిజమైన విజయం కాదని అతనికి స్పష్టమైంది. అక్కడే అశోకుడి మనసులో మార్పు మొదలైంది. అదే కళింగ యుద్ధం చరిత్రలో నిలిచిపోయిన కారణం. ఈ యుద్ధం తర్వాత అశోకుడు హింసకు దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నాడు. అశోకుడు బౌద్ధ మత సిద్ధాంతాల ప్రభావంతో బౌద్ధాన్ని స్వీకరించి దాని వ్యాప్తికి కృషి చేశాడు. బుద్ధుని బోధనలను, ధర్మాన్ని ప్రజలకు చేరవేశాడు. అశోకుడు తన సందేశాలను, ధర్మాన్ని స్తంభాలు, శిలాశాసనాల రూపంలో దేశవ్యాప్తంగా చెక్కించాడు. బౌద్ధ మతాన్ని శ్రీలంక, ఆసియాలోని ఇతర ప్రాంతాలకు తీసుకెళ్లాడు. ముఖ్యంగా తన కుమార్తె సంఘమిత్ర, కుమారుడు మహేంద్రుడు శ్రీలంకలో బౌద్ధాన్ని వ్యాప్తి చేశారు. అశోకుడు తన తప్పును అంగీకరించి మారడం అతని గొప్పతనం. అందుకే కళింగ యుద్ధం కేవలం చరిత్ర సంఘటన కాదు, అది ఒక జీవిత పాఠం. కళింగ యుద్ధం అశోకుడిని ఒక గొప్ప సామ్రాజ్యాధిపతిగా కాదు, ఒక మనిషిగా మార్చింది. రక్తంతో గెలిచిన రాజ్యం కన్నా దయతో గెలిచిన మనుషులే గొప్పవి అని చరిత్ర మనకు నేర్పుతుంది. ఇలాంటి చరిత్రలో దాగున్న జీవిత పాఠాలను రోజు తెలుసుకోవాలంటే LifeGurutulu ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీ మనసుకు తాకితే ఒక లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. ఎందుకంటే చరిత్ర చెప్పే మాటలు గొప్పవి, జీవితాలను మార్చగలవు. మళ్ళీ ఇంకొక అద్భుతమైన చరిత్ర కథతో త్వరలో కలుద్దాం.